అందరికీ నమస్కారం. రాఖీ అంటే ఏమిటి? రక్షాబంధన్ పండుగ ఎలా ప్రారంభమైంది? దాని వెనుక ఉన్న కొన్ని కథలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రావణ పూర్ణిమనే రాఖీ పౌర్ణమిగా జరుపుకుంటాం. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో ఇది ఒకటి. ఈ పండుగ సోదరా సోదరీమణులకు అత్యంత పవిత్రంగా ఉండాలని జరుపుకునే పండుగ. రాఖీ అంటే రక్షాబంధనం, సోదరీ సోదరీమణుల ప్రేమబంధం. రక్షాబంధన్ లేదా రాఖీ పౌర్ణమి అని పిలిచే ఈ పండుగను కొన్ని ప్రాంతాలలో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పూర్ణిమ అని కూడా పిలుస్తారు. అన్నకు గాని తమ్మునికి గాని ప్రేమ సూచకంగా సోదరి కట్టే రాఖీ అని పిలిచే ఒక పట్టీని కట్టడం ఈ పండుగ ప్రాధాన్య విశేషం. సోదరి తన సోదరునికి మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ సోదరునికి కట్టేదే ఈ రాఖీ. ఇప్పుడు రక్షాబంధన్ పండుగ ఎలా ప్రారంభమైందో తెలుసుకుందాం. పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య పుష్కరకాలం యుద్ధం సాగింది. యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు తన పరివారమంతటినీ కూడగట్టుకుని అమరావతిలో తలదాచుకుంటారు. భర్త నిస్సహాయతను చూసిన ఇంద్రాణి తరుణోపాయం ఆలోచిస్తారు. రాక్షసరాజు అమరావతిని దిగ్బంధం చేస్తున్నారని తెలుసుకుని భర్త దేవేంద్రునికి సమరం చేయడానికి ఉత్సాహాన్ని కల్పిస్తుంది. సరిగ్గా ఆ రోజు శ్రావణ పౌర్ణమి కావడంతో పార్వతీ పరమేశ్వరులను లక్ష్మీనారాయణలను పూజించి రక్షాను దేవేంద్రుని చేతికి కడతారు. అది గమనించిన దేవతలందరూ వారు పూజించిన రక్షలను తీసుకువచ్చి ఇంద్రునికి కట్టి పంపుతారు. సమరంలో గెలిచిన ఇంద్రుడు తిరిగి త్రిలోక ఆధిపత్యాన్ని పొందుతారు. శచీదేవి ప్రారంభించిన ఆ రక్షాబంధనం నేడు రాఖీ పండుగగా ఆచారమైంది అని పురాణాలు చెబుతున్నాయి. ద్రౌపది శ్రీకృష్ణుల సోదర ప్రేమ కథ ప్రారంభం. మహాభారతంలో శిశుపాలుని శిక్షించే క్రమంలో తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించిన శ్రీకృష్ణుని చూపుడు వేలికి గాయమై రక్తం ధారగా కారుతుంది. అక్కడే ఉన్న సత్యభామ, రుక్మిణి మొదలైన వారు కంగారుపడి గాయానికి మందు పూయడానికి తలో దిక్కున వెళ్ళి వెతుకుతుంటే ద్రౌపది తన చీర కొంగు చింపి వేలికి కట్టుకట్టింది. దీనికి కృతజ్ఞతగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి ఎల్లవేళలా అండగా ఉంటానని హామీ ఇచ్చారు. అందుకే కురుసభలో ద్రౌపది వస్త్రాపహరణానికి దుస్మాసుడు ప్రయత్నిస్తే ఆమెను పరంధాముడు ఆదుకున్నారు. శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి కథ ప్రారంభం. రాక్షసరాజు బలిచక్రవర్తి భూమండలాన్ని ఆక్రమించినప్పుడు దానవుల నుంచి మానవులను రక్షించడానికి శ్రీ మహావిష్ణువు వైకుంఠాన్ని వదిలి వామనుడి రూపంలో భూమి మీదకు వస్తారు. అలా శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి కోరిక మేరకు అతనితో పాటు పాతాళంలో ఉండిపోతారు. దాంతో వైకుంఠం వెలవెలపోయింది. LAKSHMI DEVI బాగా ఆలోచించి ఒక బ్రాహ్మణ యువతి రూపంలో రాక్షసరాజైన బలిచక్రవర్తి దగ్గరకు వెళ్తారు. శ్రావణ పౌర్ణమి రోజు బలిచక్రవర్తికి పవిత్ర దారాన్ని చేతికి కట్టి తాను ఎవరో చెబుతారు. తన భర్తని ఎలాగైనా తిరిగి వైకుంఠానికి పంపించాలని కోరతారు. అప్పుడు బలి చక్రవర్తి ఆమె కోసం తన రాజ్యాన్ని వదిలి మానవులకు విముక్తి కలిగిస్తారు. అలా విష్ణుమూర్తిని వైకుంఠానికి వెళ్ళమని కోరతారు. అంతటి శక్తివంతమైన బంధనం కాబట్టి రక్షాబంధనానికి ఇంతటి చరిత్ర ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. ఈ వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. అందరికీ ధన్యవాదములు.